ముందుగా ఆ తర్వాత ఊ ఆ తర్వాత ఈ రకంగా ఉచ్చరించాలి దాన్ని పూర్తిగా చెప్పాలంటే ఆ అని ఈ యొక్క ఓంకారాన్ని ఉచ్చరించాలి ఈ రకంగా ప్రతినిత్యము ప్రతి మానవుడు స్త్రీ పురుష భేదము లేకుండా ఎవరైతే నిత్య జీవితంలో ప్రతినిత్యము దీన్ని ఉచ్చారణ చేస్తారు ఈ పద్ధతి లోపల వాళ్ళకి అనేకమైనటువంటి రోగాల బారి నుండి దూరం అవుతారు రోజున రక్త ప్రసరణకు రక్తపోటు గురించి రకరకాలైనటువంటి మానసికమైనటువంటి బాధలు ఆరోగ్య సమస్యలు అన్ని తలెత్తుతున్నాయి మానవాళ్ళకి దానికి కాను అనేకమైనటువంటి ఔషధాలు మందులు స్వీకరిస్తున్నారు టాబ్లెట్లు రోజు టాబ్లెట్లు వేసుకుంటుంటారు కానీ అత్యంత శక్తివంతమైనటువంటిది మహిమాన్వితమైనటువంటిది ఎంతో శక్తినిచ్చేటువంటిది ఎన్నో రోగాలు తగ్గించేటటువంటి ఇంత శక్తి ఉన్నటువంటి ఈ ఒక ఓంకారాన్ని మాత్రం మన భారతీయులు మర్చిపోతున్నారు ఉదాహరణకి ఓంకారాన్ని పదిహేను నిమిషాల పాటు ఎవరైతే ఉచ్చరిస్తారో వారికి రక్తపోటు తగ్గుతుంది అని చెప్తారు గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు తొలగిపోతాయి అని చెప్తారు రక్త ప్రసరణ శరీరంలోపల రక్త ప్రసరణ బాగా జరుగుతుందని చెప్తారు మరి మానసికమైనటువంటి అలర్జడిపోతుంది థైరాయిడ్ సమస్య వాళ్ళకి థైరాయిడ్ తగ్గిపోతుంది మరి అనేక వ్యాధులతో ఈరోజు బాధపడుతున్నటువంటి ప్రతి మానవాళికి కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాలు చొప్పున టైం కేటాయించి సమయాన్ని కేటాయించి ఏకాగ్ర చిత్తముతో ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని ప్రశాంతంతో జ్ఞానముద్రను ఈ విధంగా పెట్టి ఈ ఓంకారాన్ని ఉచ్చరించడం వలన ప్రతి మానవుడికి కూడా ఆరోగ్యం సిద్ధిస్తుంది మానసికమైనటువంటి ప్రశాంతం దొరుకుతుంది అలజడిపోతుంది ఆరోగ్యం బాగుతుంది కాబట్టి ఇంత మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క ఓంకారానికి శాస్త్రకారులందరూ కూడా ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి మనమందరం కూడా దాన్ని ఆచరించి దానికి ఉన్నటువంటి అనంతమైనటువంటి శక్తి మనం పొందాలని చెప్పేసి మీ అందరితో ప్రార్థిస్తున్నాను అనుభవం తచ్చు